ఐదవ మాట యోహాను పంతొమ్మిది ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై ఎనిమిది యోహాను సువార్త.
తర్వాత
అటు తరువాత
సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానని.
ఏమండి, దప్పికొనడానికి లేఖనం నెరవేరాలండి. ఏమండి, దప్పికొనడానికి లేఖనం నెరవేరాల అంటే శారీరకమైనటువంటి విషయాలు ఆయన ఎక్కడ తీసుకోలేదండి, ఆత్మీయ విషయాలు మాత్రమే తీసుకున్నారు. ఈ శారీరకంగా తీసుకుంటే ఆయన బాధ ఎవరు వర్ణించలేరు. ఆయన దప్పికొన్నాడు కాదంటలా, అణువణువున నాలుగు కూడా దవడను అంటూపోయినటువంటి పరిస్థితి, లేకపోతే అణువణువు నలిగిపోయిన పరిస్థితి. అవన్నీ రాస్తే కనుక ఇహ భూలోకం కూడా ఆగదండి, సూర్యుడే చీకటి అయిపోయినట్టు భూలోకం కూడా కష్టమైన పరిస్థితి. కానీ నిజంగా ఇదేంటి అంటే లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. లేఖనం ఏంటి? ఎవరికైనా దప్పికుంటేనే వాళ్ళు సేవ చేయగలుగుతారు, దప్పికుంటేనే సహాయం చేయగలుగుతారు, దప్పికుంటేనే సువార్త ప్రకటించగలుగుతారు. ఏమండి, దప్పికంటే ఎలా వస్తుంది? ఏమండి, రకరకాల దప్పికలు ఉంటాయంట. ధనదాహం, ఏమండి, ఆ తర్వాత రకరకాల దాహాలు ఉంటాయి. ఇంకేదో పేరు ప్రఖ్యాతులు, ఏదో సుఖము, ఏమండి, లగ్జరీ లైఫ్, ఏవో ఉంటూ ఉంటాయి. కానీ ఈ దప్పిక అనేటువంటిది యేసుప్రభువారిది ఏంటి? ఏం దప్పికండి ఇది? ఏమండి, మనల్ని రక్షించాలి అనేటువంటిది. ఎదటి వాళ్ళని చూడగానే కష్టంలో ఉన్నారనుకోండి, వాళ్ళు బాగుపడితే బాగుండు. ఏమండి, ఏ అలా చచ్చిపోతున్నారంటే ఎలా ఉంటుందండి? వాళ్ళు బాగుపడితే బాగుండు, వాళ్ళ పక్షంగా నేను ఏమైనా సహాయం చేయగలనా, నేను ప్రార్థన చేస్తే ఆయన వింటాడా? ఏమండి, మనదంతా స్వార్థం. మన ప్రార్థన కనపడకపోతే మనం ఎందుకు చేయాలి ప్రార్థన? ఏమండి, అవునా కదా? ఒక వ్యక్తి చాలా బాధపడుతున్నారు అనుకోండి, మన ప్రార్థన కనపడకుండా ఇక్కడ ప్రభు ఆ వ్యక్తిని తప్పకుండా బ్రతికించు అని చేయగలరండి? చేయగలరా? వాళ్ళు వస్తే చేస్తాం అంతేగాని, చర్చికి వస్తానంటే చేస్తాం అంతేగాని, ఎక్కడో ఉన్నవాడు వాళ్ళ సంఘం అంట ప్రభు మీరు తప్పకుండా నాయన బాగు చేయండి ఆయన, ఇటువంటి నిస్వార్థం వాళ్ళు ఎక్కడ ఉంటారండి? దేవుని స్తోత్రం చెప్దాం. అలాంటి వాళ్ళు ఎవరు? దేవుని మనసు కలిగినటువంటి వాడు. నేను దప్పిగొనుచున్నాను అందరు రక్షింపబడాలని, నువ్వు ఆయన దగ్గరికి రావాలని. ఏమండి, ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నారు. సమరయ స్త్రీ నీళ్ళు చేదుకోవడానికి వస్తూ ఉంది, కష్టపడుతున్న పరిస్థితి. తను మరి మెస్సియా వస్తే గనక మేము కూడా ఆత్మీయంగా ఎలా ఉండాలో మాకు నేర్పిస్తారు అని ఎదురు చూస్తూ ఉంది. ఎప్పుడైనా సరే మా మేము ఆరాధించే ఆరాధనలో ఇంకా చాలా కూడా లోపాలు ఉన్నాయి, కానీ మెస్సియా వస్తేనంట లేఖనాలు ఉన్నాయంట. మెస్సియా వస్తే ఏం చేస్తాడంట? అన్నీ చెప్తాడంట. వచ్చాడు, ఎండవేళ వచ్చి కూర్చున్నాడు చక్కగా.
ఎవరు లేరనుకుంటే ఈ సమయంలో ఈయన ఉన్నాడేంటి ఇక్కడ, కొంచెం భయం అనిపించింది. ఏమంటే యూదులు కంటపడకూడదు, వాళ్ళు నీళ్ళు తీసుకెళ్ళడం. గబగబా కుండతో వచ్చింది. ఆయన వెంటనే పలకరించారు. కొంచెం సమస్య ఇచ్చి ఉంటుంది, ఒకవేళ నీళ్ళలోకి దిగనా వద్దా, పెద్ద గొడవ పెడతారు అంటారా అని బావి అంటారు. ఏమండి ఇలాంటివి ఉంటాయి. అలాంటి పరిస్థితిలో యేసుప్రభువారు అడిగారు వెంటనే పలకరించి, అమ్మా దాహానికి ఇస్తావా? ఇస్తాను ప్రభువా. ఏమండి అంటే ఆయన ఏమన్నాడు, నిన్ను దాహానికి అడిగేవాడు ఎవడో తెలిస్తే గనక నువ్వే దాహం నువ్వు నీవే ఆయన్ని అడుగుతావు. దేవుని వరాన్ని దాహానికి ఇమ్మని అడిగిన వాడెవడో తెలుసుంటే దేవుని వరం ఏంటండి? ఏమండి అక్కడ దాహం అంటాడు, దేవుని వరం అంటాడు. ఏమండి ఆవిడకి వెంటనే అర్థమైంది, అయ్యా ఈ ఈ బావి చాలా లోతైంది, మాకు యాకోబు త్రవ్వించి ఇచ్చారు, ఆ యాకోబు కంటే గొప్పవాడివా, వరం అంటున్నావు, చిటుకుమని నీళ్ళు పైకి వచ్చేస్తే ఏంటి ఒకవేళ? ఏమండి చేతుకోవడానికి ఇంత దూరం రాలేకపోతున్నా, చాలా కష్టమైన పరిస్థితి, ప్రొద్దుట పూట అయితే బాగానే ఉంటుంది కానీ అప్పుడు రాలేని పరిస్థితి, మధ్యాహ్నం ఈ ఎండవేళలో రాలేకపోతున్నాను, మరి నాకు సహాయం చేస్తారా మీరు? ఏమండి అప్పుడు ఆయన చెప్తున్నాడు, ఆయన అంటాడు, ఈ బావి నీళ్ళు తాగితే మళ్ళీ దప్పికొంటారు, మళ్ళీ వస్తారు, కానీ నేను ఇచ్చే నీళ్ళు త్రాగు ప్రతివాడు ఇంకెన్నడు కూడా దప్పికొనడు. ఏమండి దప్పికొనరు. అక్కడికి వెళ్తే బాగుంటుందా, ఇక్కడికి వెళ్తే బాగుంటుందా, ఈ పాస్టర్ గారు చేస్తే బాగుంటుందా, ఆ పాస్టర్ గారు చేస్తే బాగుంటుందా, ఏమండి కంగారు కంగారు పడుతూ ఉంటారు, ఆ దేవుడా ఈ దేవుడా. కానీ ఆయన ఇచ్చిన నీళ్లు త్రాగినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు? దప్పికొనరంట, ఇంకా ప్రశాంతంగా ఉంటారు. బైబిల్ చదువుకోవడం ప్రశాంతం. ఏమండి ఇంకంతే. కాబట్టి అప్పుడు ఆమె, సరే ఆ నీళ్ళు నాకు ఇస్తారా, నీ భర్తను తీసుకురా. ఏమండి లో పాయింట్కి వస్తాడు ఆయన, నీ భర్తను తీసుకురా. నాకు భర్త లేడయ్యా. భర్త లేడంటావేంటి, నీకు ఐదుగురు ఉన్నారు పెనిమిట్లు. ఏమండి ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్తగా అడిగారు అతను. టక్మని అర్థమైంది ఆవిడికి. ఆవిడ చేసే విగ్రహారాధన అవ్వచ్చు, ఒకవేళ పాపమే అవ్వచ్చు, నేనేది చెప్పడానికి నాకైతే అంత జ్ఞానం లేకపోవచ్చు, ఎందుకంటే అందరూ పాపమే అంటారు. కానీ విగ్రహ సంబంధమైన అపవిత్రత కూడా అక్కడ కనబడుద్ది. ఐదుగురు రాజులు ఐదుగురు రాజులు కూడా తీసుకొచ్చినటువంటి విగ్రహాలని వాళ్ళు కొండ మీద ఆరాధిస్తూ ఉంటారు. ఏమండి వాళ్ళు కొండ మీద ఆరాధించేవారు. కానీ నిజమైనటువంటి ఆరాధన మెస్సీ వస్తే జరుగుద్దని ఆశ ఆశపడుతూ ఉంటుంది. కాబట్టి నేను చేసేవాడిని నాతో చెప్పినటువంటి వాడు, ఐదుగురు దేవతలకి రోజు కూడా ఆరాధిస్తున్నాను కదా, ప్రతి దేవతకు ఆరాధిస్తున్నా, కానీ ఒక ఆయన వస్తారు మెస్సయ్య. దేవుని స్తోత్రం చెప్దాం. ఆయన వస్తే అస్సలైన ఆరాధన స్టార్ట్ అవుద్దంట. ఏ ఆరాధన? అసలైన ఆరాధన అనేసి ఎదురు చూస్తూ ఉంది. ఆ మాట ఎప్పుడైతే మాట్లాడిందో, నీతో మాట్లాడుచున్న నేనే ఆ మెస్సీ అని. దేవుని స్తోత్రం చెప్దాం. ఏమండి ఎదురు చూసిన వాళ్ళు ఏమవుతారు?
చూస్తారు. నీ కోరికుంటే ఆయన నీ ముందే ఉంటాడు. ఇక్కడ ఉన్నాడు ఆయన. నువ్వు చూడగలిగితే, నీ మనోనేత్రాలతో చూడగలిగితే ఇక్కడ ఉన్నాడు ఆయన. నేను మాట్లాడే మాటలు నావి కావు, అవి ఎవరి? ఆయనయే. కాబట్టి నిజంగా ఏంటంటే నీ జీవితం ఆయనకిస్తే ఆయన ఏం చేస్తాడు? అనేకుల అవసరతలు తీరేలాగా, అనేకుల దా మరి అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు చిన్న ప్రార్థన చేస్తే, నువ్వు మాట్లాడితే అనేకుల బంధకాలు తెగిపోతాయి, కట్లు విడిపోతాయి. అలాంటి వ్యక్తిగా బంధింపబడి ఉన్న పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, కానీ ఈరోజు ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు? నిన్ను బలవంతుడిగా చేయాలనుకుంటున్నాడు. ఆయన దాహం ఏంటి అంటే నిన్ను గొప్పగా వాడుకోవాలనుకుంటున్నాడు. ఆయన దాహం ఏంటి అంటే నువ్వు భక్తిపరుడిగా మారి అనేకులకు నీతిని నేర్పాలనేటువంటి ఆశతో ఉన్నాడు. ఆయన మాటలు వినడానికి ఇష్టపడతా ఉంటే ఒకవేళ ఈ మాటలు కానీ నీ చెవిలో కనుక వస్తే గనక, వింటే గనక నీ చెవులతో ఆయన ఎంతో సంతోషపడే దేవుడిగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్దాం. ఆవిడ ఏం చేసిందండి? నీతో మాట్లాడుచున్న నేనే ఆ మెస్సయ్యను అంటే, అవునా, సరే మంచినీళ్ళు ఏమైనా తాగుతారండి, దిగిపోయమంటారండి అందండి. సరే అండి మంచినీళ్ళు తీసుకెళ్తానండి, మళ్ళీ వస్తా, మీరు ఎప్పుడు కలుస్తారు అందండి. నీతో మాట్లాడుచున్న నేనే ఆ మెస్సయ్యనంటే ఆ కుండలో చేతిలో ఉన్న కుండ అలా టప్మని వదిలేసి ఆ కుండను కూడా పట్టుకెళ్ళలేదండి, రయ్యమని పరిగెత్తింది. యేసుప్రభు ఇలా చూసి నాలుగు నెలలైన తర్వాత కోత కోతలు వస్తాయి అంటారు కదా, అప్పుడు పంట తెల్లవారద్దు అంటారు కదా, ఇప్పుడే తెల్లవారింది. దేవుని స్తోత్రం చెప్దాం. ఎప్పుడుకో వచ్చేది కాదు, ఇప్పుడే. అంటే వాళ్ళందరికీ సువార్త ప్రకటించింది. ఒక్కడ ఆయమన్నవాడు ఉంటే ఏరియాలు ఏరియాలు మారిపోతాయి. ఏమండి మనం అనుకుంటాం వాళ్ళు మారట్లేదు, వాళ్ళు మారట్లేదు, ఏమండి నీ దగ్గర అగ్గిపెట్టలేదు, ఏమండి నీ దగ్గర అగ్గిపెట్టలేదు, ఇంకా ఏ చెత్త ఎక్కడ చూసినా చెత్తే ఉంటుంది కదా. మన దగ్గర అగ్గిపెట్టుంటే ఏమవుద్ది, కత్తి ఉంటే ఏమవుద్ది? ఏమండి ఏ కొంచెం ధనం వచ్చింది అనుకోండి కొక్కులేని పిలవచ్చు. ఏమండి మొత్తం పంట చేలుగా మారిపోతాయి. నీలో దేవుడు రావాలి, దేవునికి నీ జీవితాన్ని ఇచ్చుకోవాలి. దేవుని స్తోత్రం చెప్దాం. నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను దీవించాలని, నిన్ను రాజ్యంలో ఒక మంచి గొప్ప వ్యక్తిగా నా పెంట బ్రతుకండి, ఇలాంటి బ్రతుకుని ఎంత ఉన్నతమైన స్థితికి తీసుకొచ్చాడు అని నువ్వు సాక్ష్యం ఇవ్వాలని, వీళ్ళందరినీ నా ద్వారా రక్షించాడండి అని సాక్ష్యం ఇవ్వాలని నీకోసం ఎదురు చూస్తున్నాడు ఆయన. నీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నాడు ఆయన. నీ కోసమే ఆయన ఏం ఏం కొన్నాడు? దాహం కొన్నాడు. నువ్వు కావాలి ఆయనకి, నువ్వు రావాలి ఆయనకి. ఏమండి అవునా కదా? ఒక తల్లికి ఎలా ఉంటుందండి పిల్లలంటే? తాగుబోతు పిల్లోడైనా చూస్తే అంత ఆనందం అనిపిస్తుంది, వాడు కనబడకపోతే ఎలా ఉంటుంది ఏమండి?
కాబట్టి చాలా జాగ్రత్త. నీ కోసం ఎదురు చూస్తున్నాడని గుర్తుపెట్టుకో. నీ ప్రేమ కోసం ఎదురు చూస్తున్నాడు, నీ ప్రార్థన కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు దేవుని సన్నిధిలో ఎప్పుడు కూర్చుంటావా ఎదురు చూస్తాడు. నువ్వు అన్నీ కూడా అక్కడక్కడ ఎందుకు అడుగుతావు, నా దగ్గర అడుగు అని ఎదురు చూస్తున్నాడు. ఈ మధ్యాహ్నకాల సమయంలో నీ కోసం ఆయన దప్పికొంటున్నాడు. లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను, నీకోసం ఎదురు చూస్తున్నాడు. ఒకవేళ నేను నీ మాట వింటాను ప్రభువా, నీ కోసం ఉంటాను, నా ఆత్మదాహాన్ని తీర్చండి అంటే ఆయన యొక్క దప్పిక తీరినట్టు. లేదు అంటే నువ్వు పట్టించుకోకుండా ఉంటే ఆ కష్టంతో ఉన్న ఆయన, శ్రమతో ఉన్న ఆయన వెంటనే ఆయన దప్పికొంటున్నానంటే ఏమి ఇచ్చారంటండి? చేదు చిరక ఇచ్చారంట. చేదుకు చిరక ఇచ్చింది ఎవరు? ఇచ్చింది ఎవరు? నువ్వు స్పందించకపోతే, నువ్వు స్పందించకుండా నీ ఇష్టానుసారంగా ఉంటే నువ్వే చేదు చిరకనిచ్చినట్టు గుర్తుపెట్టుకుందాం. తప్పకుండా ఈరోజు నీకోసం బ్రతుకుతా, నేను ప్రార్థనలు చేసుకుంటా, నీకోసం ఉంటాను ప్రభు అని ప్రార్థన చేద్దాం. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన పరమ తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఐదవ మాటగా నేను దప్పికొనుచున్నానని మీరు సెలవిచ్చారు. నిజంగా మా యొక్క దాహాలు వేరుగా ఉన్నాయేమో, మిమ్మల్ని కష్టపెడుతున్నాయి మా దాహాలు. ప్రభువా, ఈ రోజున మీరు దప్పికుంటున్నటువంటి విషయం, నా కోసం మీరు ఎదురు చూస్తున్నటువంటి విషయం, నన్ను ప్రేమించడానికి మీరు కష్టపడుతున్నటువంటి విషయం ఈరోజు నాకు తెలిసింది. ఈ రోజున నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం, మమ్మల్ని క్షమించమని బ్రతిమాలుతూ తప్పకుండా నీ కుమార్తెగా, నీ కుమారుడిగా బ్రతకడానికి సమరయ స్త్రీ ఏ విధంగా అయితే ఆయన మరి నాయనా మరి నేను చేసిన వారిని నాతో చెప్పిన వారిని చూడండి, ఈయన మెస్సీ కాడా అని అందరికీ పరిచయం చేసి తన ఆత్మదాహం తీర్చుకుంది. మిమ్మల్ని కూడా ఆయన మీకు కూడా దా దేవుని వరాన్ని మరి దాహంగా ఈ ఇవ్వడానికి ఇష్టపడింది. నిజమే, మేము ఆయన మా పనులు చేసుకోవడం కాదు కానీ మీ పని కూడా చేసేవారిగా ఉండడానికి మమ్మల్ని తయారు చేసుకోనమని ఈ మధ్యాహ్నకాల సమయంలో మాలో ఉన్న నాయన మరి వ్యర్థమైన దాహాలన్నీ తీసివేసి నాయన మీ ప్రేమతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తూ, మా ఆత్మదాహం తీరునుగా కానీ ప్రార్థిస్తూ యేసు ప్రభువారి దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.